Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే సండే కదా, సండే స్పెషల్ అయితే ఉలువ కట్టు చారు అయితే చేస్తున్నా. ఇవైతే ఉలువలు, ఓకేనా. ఇక్కడనేమో వాటర్, ఇవి ఉడకబెట్టి తీసిన వాటర్ అన్నమాట, ఓకేనా. ఓవర్ నైట్ అంతా నిన్న నైట్ అయితే నానబెట్టేసిన ఉలువలు అనేది. Next day water two litre water వేసి అయితే కుక్కర్లో అయితే ఉడికించుకోవాలి. ఉడికించినాక వచ్చిన వాటర్ అయితే ఇలా తీసి అయితే పక్కన పెట్టాలి. దాంతో మాత్రమే ఉలువ కట్టు చారు అయితే చేసుకోవచ్చు అన్నమాట, ఓకేనా. ఇలా అయితే పక్కన తీసి అయితే పెట్టేసిన, వేడి వేడి ఉందన్నమాట. కొంచెం ఉలువలు కూడా మిక్సీ అనేది పట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి, ఓకేనా. ఇక్కడనేమో మెంతులు జీలకర్ర పౌడర్ అయితే పట్టాలి. అది చింతపండు రసం, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ అయితే రెడీ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్, కావాల్సినవన్నీ, ఓకేనా. ఇప్పుడైతే మెంతులను జీలకర్ర అయితే మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని ఇదైతే పౌడర్ పట్టి పక్కనైతే పెట్టేసి రెడీగా ఉంచాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో అయితే ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే ఉలవలు ఉడికించినవి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని అయితే మిక్సీ అయితే పట్టి రెడీగా పక్కనైతే పెట్టాలి, ఓకేనా. ఈ ఉలవకట్టు చారు చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, వెనకట అమ్మమ్మలు నానమ్మలు చేసేదన్నమాట ఇది, ఓకేనా. ఇప్పుడు కడాయిలో ఆయిల్ అయితే వేసుకొని అందులో ఆవాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ అయితే వేసుకొని వేయించుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే వేయించుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఫస్ట్ చిన్నగా పోపు అనేది పెట్టాలన్నమాట ఉలవకట్టు చారుకి. నెక్స్ట్ మళ్ళీ రెండోసారి కూడా పోపు పెట్టుకోవాలి, ఎందుకంటే మనం ప్లెయిన్గా అనేది తీసుకుంటాం కాబట్టి ఉలవకట్టు చారుని, అందుకోసమే రెండోసారి కూడా పోపు అనేది పెట్టాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా అయితే ఇవి కొంచెం వేయించుకోవాలి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా నిదానంగా కలుపుతూ అయితే వేయించుకోవాలి.
ఇవి మంచిగా వేగినాక అయితే నెక్స్ట్ చింతపులుసు ఉంది కదా, చింతపండు పులుసు, అది మనం ఎక్కువ అయితే తీసుకోవద్దు, సరిపడా తీసుకోవాలి. అది ఇందులో అయితే వేసుకోవాలన్నమాట. ఒక టూ కప్స్ చింతపండు రసం అయితే తీసుకోవాలి, ఓకేనా. ఇలా అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు అయితే యాడ్ చేసేయాలి. ఇప్పుడైతే వేసేసిన ఫ్రెండ్స్. మంచిగా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఆ పులుసు అనేది ఉడకాలి మంచిగా. ఇది మంచిగా ఉడికినాక నెక్స్ట్ ఇందులోకి కారం, ఉప్పు, పసుపు అయితే యాడ్ చేయాలి. పసుపు, కారం, ఉప్పు ఇవి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చేసిన, బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేయడము, మళ్ళీ తినడం కూడా ఫస్ట్ టైం అనమాట. మేము పిల్లలైతే ఇష్టంగా తిన్నారనమాట. బాగుంది బాగుంది అనుకుంటా అయితే వాళ్ళ కోసం మరీ కష్టపడి యూట్యూబ్లో సెర్చ్ చేసి వీడియో చూసి ఇలా అయితే చేసి నేను కూడా మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా. మా పిల్లల కోసం అయితే ఇలా అయితే పాతకాలం వంట అయితే చేసిన అన్నమాట ఈరోజు సండే, ఓకేనా. ఇప్పుడైతే ఇది కొంచెం చిక్కగా అయితే అవుతుంది. ఇప్పుడు ఇలా అయినా దాంట్లో ఉలవకట్టు చారు అనేది అయితే వేసుకోవాలి. ఉలవకట్టు చారు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు అది వేసుకున్నాక మనం కొన్ని ఉలువలు అనేది మిక్సీ పట్టి పెట్టినాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. మనకు ఇది వేయడం వల్ల చిక్కగా అయితే వస్తుంది అన్నమాట. ఇప్పుడు నిమ్మలంగా అయితే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫోన్లో ఏ విధంగా చెప్పినారో అదే విధంగా అయితే ట్రై చేసిన, మాకైతే తిననీకైతే మంచిగా వచ్చిందనమాట, ఓకేనా. పిల్లలైతే ఇష్టంగానే తిన్నారు. కానీ దీనికి సైడ్గా సైడ్ డిష్గా ఆమ్లెట్ అయినా పాపడాలైనా పెట్టుకోవచ్చు అన్నమాట, ఓకేనా. ఆమ్లెట్ ఉంటే బాగుంటుంది.
ఇలా అయితే కలిపేసుకోవాలి మంచిగా. అది వేసినాక అయితే ఇప్పుడు ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే మాత్రం ఇప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు. ఇది నల్ల ఉలువలు అన్నమాట, అందుకే కలర్ ఇలా వచ్చింది. ఓకేనా? ఉలువలల్లో కొంచెం బ్రౌన్ కలర్లో ఉలువలు ఉంటవి, బ్లాక్ ఉంటాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఏవి తీసుకున్నా ఈ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. ఇలా అయితే చారు అయితే మరుగుతుంది. మనకు చిక్కగా అనేది అయితే రావాలి చారు. ఇది చేసుకోవాలంటే చాలా కష్టపడాలి, ఓపిక అనేది అయితే ఉండాలి ఫస్ట్. చాలా లేట్ అయిపోయింది ఈ ఉలవకట్టు చారు చేయడం వల్ల నాకైతే. ఇప్పుడు ఇక్కడైతే మసాలా అయితే వేస్తున్నా. మెంతి జీలకర్ర పొడి ఫస్ట్ వేయించింది ఉంది కదా, అదైతే మనం దంచుకొని ఇందులో అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇందులో కొంచెం బెల్లం కూడా వేయాలి. బెల్లం అయితే కన్ఫామ్గా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అది వేయడం వల్ల అన్ని టేస్టులు అనేది ఈక్వల్గా అయిపోతాయి అన్నమాట. ఓకేనా? ఎక్కువ ఉండదు అన్నమాట. అంటే ఇది ఎక్కువ అది ఎక్కువ ఇది తక్కువ అనేది ఏమి ఉండదు, అన్నీ ఈక్వల్గా టేస్ట్ అనేది అయితే తెలుస్తుంది బెల్లం వేయడం వల్ల. ఓకేనా? నేనైతే బెల్లం వేసి వండిన వంట ఫస్ట్ ఇదే కర్రీలో అయితే, కానీ బాగా వచ్చింది. బెల్లం ఎందుకు వేస్తారా అని ఇప్పుడు అనిపించింది అనమాట నాకు. నేను వే వేసినాక తెలుసుకున్నాను అనమాట. బెల్లం వేసినట్టు కూడా అసలు తెలియదు మనకి, అంత మంచిగా ఉంది అన్నమాట ఉలవకట్టు చారు అయితే. వేడి వేడి అన్నంలా తింటుంటే మంచిగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ ఉలవకట్టు చారు అయితే వడగట్టుకొని అయితే తీసి అయితే పక్కన పెట్టేసిన. మనం పోపుకు అన్నీ వేసినాం కదా, ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసిన అన్నీ వడగట్టుకొని అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి చారుని. ఇప్పుడు నెక్స్ట్ వేరే బొగాన్లో అయితే ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవైతే వేసుకొని మంచిగా వేగినాక అయితే ఈ ఉలవ కట్టు చారుని అందులో అయితే వేసుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, పాతకాలం పద్ధతిలో అయితే ఈజీ అయితే ఇలా అయితే చేసుకోవచ్చు. కానీ మనకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అనే ఓపిక ఉండాలి. ఓకేనా?
నేను ఇది చేసేటప్పుడు అయితే కిచెన్ అయితే ఎంత ఆగమాగం ఉందో అసలు అర్థం కాలేదన్నమాట. అంత ఆగమాగం అయిపోయింది. ఈ ఒక్క ఉలవకట్టు చారుకు ఇంత ఆగమాగం అయిపోయింది అనమాట ఈరోజు కిచెన్ అనేది. ఓకేనా? మళ్ళా చేసుకోనికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉలవకట్టు చారు అందులో అయితే వేసుకోవాలి. ఓకేనా? పోపు అనేది ఫోన్ మీద పడిపోతుంది, అందుకోసమే ఫోన్ అనేది సైడ్కి అయితే పెట్టేసిన, ఇలా అని ఇలా అనేసిన అనమాట. ఓకేనా? ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఉలవకట్టు చారు. పాత పద్ధతిలో అయితే చేసిన. ఓన్లీ పిల్లలకైతే చాలా హెల్దీ అన్నమాట ఇది. అప్పుడప్పుడు ఇలా రెడీ చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఓకే, చికెన్ మటన్ కాకుండా నాన్ వెజ్కి సంబంధించిన పిల్లలకి ఎక్కువ పెట్టకుండా ఇలా పాత పద్ధతిలో ఉన్న ఐటమ్స్ మళ్ళీ ఇప్పుడు చేసుకొని అయితే పిల్లలకి తినిపించవచ్చు. ఓకేనా? వాళ్ళు హెల్తీగా ఉంటారు, మనం తింటే మనం కూడా హెల్తీగా ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్టయితే ఈ ఉలవకట్టు చారు మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.